ప్రాంతాల్లోని పబ్బులపై నిర్వహించిన డ్రగ్ డిటెక్షన్ కిట్లో ఆరుగురు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది.
హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాల్లోని పబ్బులపై నిర్వహించిన డ్రగ్ డిటెక్షన్ కిట్లో ఆరుగురు డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి పదకొండు గంటల నుంచి రాత్రి ఒకటి గంటల వరకు హైదరాబాద్, రంగారెడ్డి ఆరు వందల తొమ్మిది బార్ల ప్రాంతంలో ఉన్న ఇరవై ఐదు పబ్బులపై దాడులు నిర్వహించారు. జూబ్లీ హిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి మొదలైన ప్రాంతాల్లోని ప్రముఖ పబ్బులపై ఏకకాలంలో ఇరవై ఐదు ప్రత్యక్ష పర్యవేక్షణ బృందాలతో, టీజీన్యాబ్ బృందాలతో కలిసి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్, డిటిఎఫ్ మొదలైన విభాగాలతో దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో డైరెక్టర్ విబి కమలాసన్ రెడ్డి ఆదేశాలతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ జాయింట్ కమిషనర్ ఖురేషి ప్రత్యక్ష పర్యవేక్షణలో దాడులు కొనసాగించారు. ప్రతి పబ్బును క్షుణ్ణంగా తనిఖీ నిర్వహించి నూట ముప్పై మంది అనుమానితులను డ్రగ్ డిటెక్షన్ కిట్తో పరీక్షలు నిర్వహించగా, కొద్ది క్షణాల్లోనే డ్రగ్స్ టెస్ట్ కిట్ ద్వారా ఆరుగురు పబ్బుల్లో డ్రగ్స్ను సేవించినట్లు నిర్ధారణ అయింది. పాజిటివ్ వచ్చిన పబ్బుల్లో జరా క్లబ్ గ్రోగ్ పబ్బుల్లో ఒక్కొక్కరిగా, జీ ఫార్టీ పబ్బులో ఇద్దరు, విస్కీ సాంబా బార్లో ఇద్దరు వ్యక్తులకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. ఈ దాడుల్లో excise enforcement joint commissioner Qureshi, assistant కమిషనర్లు అఖిల్ కుమార్ రెడ్డి, are Kishan, additional SP భాస్కర్తో పాటు డీఎస్పీలు తుల మనోహర్ రావు, తిరుపతి యాదవ్, టీజీ న్యాబ్ నుంచి సిఐలు రాజశేఖర్, సంతోష్ కుమార్, ఎస్ఐలు వెంకట్రమణలు పాల్గొన్నారు.